హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీకరమైన మనము ఇంట్లో చేసుకునే బెల్లం అన్నం. ఈ రెసిపీని మీరు తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. చిన్న పిల్లలు కానీ మనం పెద్దవాళ్ళు కానీ ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరు తినడానికి ఇష్టపడతారు. మరి హెల్దీ టేస్టీకరమైన ఈ బెల్లం అన్నాన్ని చూసేద్దాం. దాని కొరకి ఇలాచి, పల్లీలు, నువ్వులు, రేషన్ రైస్ వన్ కప్పు, అదేవిధంగా బెల్లం వన్ కప్పు, కాజు, బాదం, కిస్మిస్, దాంతోపాటు కాచి చల్లార్చిన మిల్క్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా మన రేషన్ రైస్ని వన్ కప్ తీసుకుంటున్నాను. దీన్ని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసిన తర్వాత దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలండి ఈ రైస్ని. ఇక్కడ రేషన్ బియ్యం అనేది మనకి బెల్లం అన్నానికి ఎక్కువ టేస్ట్ని ఇస్తుంది, బాగుంటుందండి. ఒకసారి మీరు ఈ రైస్తో ఒకసారి ట్రై చేసి చూడండి. అదేవిధంగా ఇది నానేలోపు పల్లీలను వేంపుకోవాలి. వీటిని పొట్టును అనేది లేకుండా తీసేయాలి. అదేవిధంగా నువ్వులను కూడా వేంపుకోవాలి. ఇవి చిటపటలాడుతూ మాడిపోతాయి త్వరగా, సో కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి. ఈ విధంగా అయినాక వన్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇందాక చూపించిన మన డ్రై ఫ్రూట్స్ కూడా ఈ ఆయిల్లో వేంపుకోవాలి. దాంతోపాటు ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఇందాక కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదా, వాటిని ఇక్కడ ఒక త్రీ అండ్ హాఫ్ కప్స్ అవుతున్నాయండి. దీంతోపాటు మనం ఎక్స్ట్రాగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టూ కప్స్, అంటే వన్ కప్ రైస్కి ఒక five and half or six cups మనము మిల్క్ కానీ వాటర్ కూడా తీసుకోవాలి. ఇందాక నానబెట్టుకున్న ఈ రైస్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం నానబెట్టుకోవడం వలన మనకు పలుకులు పలుకులు లేకుండా అన్నం అనేది పర్ఫెక్ట్గా మనకు కుక్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, అడగంటకుండా చూసుకోవాలండి. దీంతోపాటు మనము ఇందాక వేంపుకున్న పల్లీలు, నువ్వులను ఈ విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇందులోకి వన్ స్పూను నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. దీనివల్ల మనకి అన్నం అనేది విరిగిపోకుండా, అదేవిధంగా అడుగంటకుండా ఎక్స్ట్రా టేస్ట్ అనేది మనకి ఇస్తుంది. ఇందులోకి వన్ కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. టూ కప్స్ బెల్లాన్ని వేసుకోవచ్చు, బట్ మా ఇంట్లో వాళ్ళు ఎక్కువ స్వీట్ తినరు కాబట్టి వన్ కప్పు నేను యాడ్ చేస్తున్నాను.
ఈ విధంగా బెల్లాన్ని కూడా ఇలా కంటిన్యూషన్గా కలుపుతూ ఉండాలి. ఉండలు ఉండలు అనేది లేకుండా పర్ఫెక్ట్గా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. రెసిపీని మీ ఫ్రెండ్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోకి మనం ముందుగా తయారు చేసుకున్న ఈ పల్లి నువ్వుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. కొందరు పల్లీలు మట్టుకే వేస్తారు, బట్ నువ్వులు కూడా వేస్తే మనకు టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇందులోకి మనకి ఇలాచి ఒక మూడు తీసుకుంటున్నాను, వాటిని కూడా యాడ్ చేస్తున్నాను. దీంతోపాటు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటే అయిపోతుంది. Thank you friends, మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. Subscribe my channel.